ఈ కట్ వర్క్ స్టిచ్ చేసుకోవడం కోసం ఫస్ట్ షోల్డర్ కుట్టు దగ్గర నుంచి ఇలా కొలుచుకోండి. మనకు వచ్చిన దానికంటే ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవాలి. బకరాన్ని టూ అండ్ హాఫ్ వెడల్పు తీసుకోండి. ఇప్పుడు వన్ ఇంచ్ అనేది ఇలా స్ట్రైట్గా లైన్ తీసుకుని ఇలా డ్రా చేసుకోవాలి. ఇప్పుడు ఒక చిన్న అట్ట ముక్క మీద ఇటు వన్ ఇంచ్ పైకి హాఫ్ ఇంచ్ తీసుకుని ఇలా కట్ వర్క్ షేప్లో డ్రా చేసుకుని కట్ చేసుకోండి. దీన్ని పైన ఖర్చు వదిలేసుకుని ఇలా వన్ ఇంచ్ పైన పెట్టుకుని ఇలా కట్ వర్క్ కట్ చేసేసుకోవాలి. బోర్డర్ లోపల సైడ్ పెట్టుకుని ఐరన్ చేసుకోండి. ఇప్పుడు ఈ ఎక్స్ట్రా తీసుకున్న పీస్ అనేది ఇలా ఫోల్డ్ చేసుకుని కుట్టుకోవాలి. కింద లైనింగ్ పెట్టేసుకుని యాజ్ it is ఎలా ఉందో కట్ వర్క్ అలా స్టిచ్ చేసుకోండి. బకరం పైన స్టిచ్ పడకూడదు, చివరినే పడాలి. చిన్న చిన్న కట్స్ ఇచ్చుకొని రివర్స్ చేసుకోండి. మనకి కుట్టినట్టు కనిపించకూడదు అంటే ఇలా పై వైపు నుంచి స్టిచ్ వేసుకోవాలి, షోల్డర్ కుట్టు పైనే. ఇప్పుడు ఇలా రివర్స్ చేసుకున్నామంటే మనము డైరెక్ట్గా లోపల నుంచే స్టిచ్ చేసినట్టు ఉంటుంది, చాలా బాగుంటుంది. పైకి స్టిచ్ అనేది కనిపించదు. మనం ఆల్రెడీ కుట్టేసిన బ్లౌజెస్ కూడా ఇలాగా ట్రై చేయొచ్చు. ఇప్పుడు ఈ కట్ వర్క్ పైన స్టిచ్ పడేలాగా ఇలా కింద నుంచి కూడా స్టిచ్ వేసేసుకోండి. అర్థమైంది కదా? ఇలా స్టిచ్ చేసుకుని పోట్లీ బాల్స్ ఎంత గ్యాప్లో కావాలో అంత గ్యాప్లో ఇలా పెట్టుకుని ఇటు సైడ్ కూడా స్టిచ్ వేసుకుంటే రెడీ అయిపోతుంది. ఫుల్ వీడియో కింద ఉంటుంది, చెక్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.